హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మీ అందరికీ కూడా ఒక ఫామ్ ల్యాండ్ ని చూపించబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకండి అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫామ్ ల్యాండ్ వచ్చేసరికి చక్రద్వారబంధం విలేజ్ లో ఉందండి. అంటే మనకి రాజమండ్రి నుంచి రాజానగరం వెళ్లే హైవే కి ఎగ్జాక్ట్ గా 1.2 కిలోమీటర్ ఉంటుంది ఈ వెంచర్ నుంచి. ఈ వీడియోలో చూపిస్తున్న ఫామ్ హౌస్ వచ్చేసరికి డెమో అనమాట. ఆల్రెడీ ఈ ఫామ్ ల్యాండ్ లోని ఇలాగా ఫామ్ హౌస్ కట్టుకుని ఉంటున్నారు. సో మనకి 11 సెంట్లు ఇక్కడ సేల్ కి వచ్చిందండి ఈ ఫామ్ ల్యాండ్ లోని. సో చూసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంది ఏరియా. దీని ఊరిని చేర్చుందండి ఈ వెంచర్. యాక్చువల్ గా అగ్రికల్చర్ ల్యాండ్ లో ఉంది ఈ వెంచర్ కాబట్టే మనకి ఇంకా సెంట్లలో ఉంది. సో సెంట్ వచ్చేసరికి 3 లక్షలు చెప్తున్నాం. యాక్చువల్ గా ఇక్కడ గజం కాస్ట్ వచ్చేసరికి రుడా అప్రూవ్డ్ వెంచర్స్ కూడా ఆల్రెడీ మనం నా ఛానల్ వీడియోస్ కూడా ఉన్నాయి. సో చక్రద్వారబంధం విలేజ్ లోని ఆల్రెడీ రుడా అప్రూవ్డ్ లేఅవుట్స్ కూడా ఉన్నాయి. సో ప్రస్తుతం అయితే ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ 8,000 ఉందండి. అండ్ మార్కెట్ వాల్యూ వచ్చేసరికి 12,000 నుంచి 15,000 దాకా ఉంది. సో అప్రూవల్స్ బట్టి ఉంటుంది. మనకి డబ్బులు అవసరం వచ్చినాయి ప్రాపర్టీస్ కూడా నా ఛానల్ ఉన్నాయి కాబట్టి. సో ఇలాగే చూసుకుంటే మనకి సెంటు 3.5 లక్షల నుంచి 4 లక్షలు ఉన్న ఏరియాలో మనకి కేవలం సెంటు 3 లక్షలకే ఇక్కడ ఇలా ల్యాండ్ వచ్చిందండి. సో మీకు ఇలా ఎంక్వైరీ చేసుకోండి. ఈ వీడియోలోని మీకు చూపిస్తున్న ఈ ఫామ్ హౌస్ లాగే మీరు ఒక మంచి ఫామ్ హౌస్ కట్టుకొని మీకు నచ్చినట్టుగా లొకేషన్ ని మార్చుకోవచ్చు. ఎందుకంటే 11 సెంట్లు అంటే దగ్గర దగ్గరగా 550 స్క్వేర్ యార్డ్ సుమారుగా వస్తుంది. సో మీకు గార్డెనింగ్ వేసుకోవచ్చు.